నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. త్వరలో జరగనున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి తెలంగాణ రాజకీయాలు కొంత ఇప్పటి నుంచే వేడెక్కుతున్నాయని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. అధికార పక్షం కాంగ్రెస్ అదేవిధంగా 2 మాసాల ముందుగానే ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవల్లి సభ వేదిక కొంత ప్రచార పర్వాన్ని ప్రారంభించింది. సో మరోవైపు ప్రధాన ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ సీఎం కేసీఆర్ పార్లమెంటు నుంచి కొంత నరుక్కు రావాలనే ప్రయత్నం అయితే చేస్తా ఉన్నారు. సో రాష్ట్రకు సంబంధించి సమస్యలు, అదేవిధంగా ముఖ్యంగా జల వివాదాలను పార్లమెంట్లో ప్రస్తావించడం ద్వారా రాష్ట్రంపై తనకున్నటువంటి ఆ విజన్ను ఆయన కొంత ప్రచారస్థలంగా మార్చుకోవాలనేందుకు సిద్ధమయ్యారు. సో ఇప్పటికే దీనికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి నేతలకు పార్లమెంట్లో అనుసరించాల్సిన వ్యూహాలపై దిశానిర్దేశం కూడా చేశారు. ఇక బీజేపీ కూడా ఈ ఎన్నికలపై ఫోకస్ పెట్టినప్పటికీ కూడా ఇంకా ఆ యొక్క కార్యాచరణ ఏమీ ప్రారంభించినటువంటి పరిస్థితి. సో మరో పార్టీ ఏదైతే ఎంఐఎం కూడా కొంత అలాగే ఉంది. సో అయితే వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రధానంగా కొంత రేవంత్ రెడ్డి హవా పెద్దగా కనిపిస్తుందనే ఆ చర్చ అయితే కొంచెం సాగుతున్నటువంటి పరిస్థితి. తాజాగా నిర్వహించినటువంటి ఇంద్రవల్లి సభకు కూడా పోటెత్తినటువంటి జనం చూస్తే మాత్రం ఏకపక్షంగా మారినటువంటి ఆ సందేహం కూడా లేదు అని చెప్పేసి పరిశీలకులు చెప్తున్నటువంటి పరిస్థితి. సో విశ్లేషకులు కూడా ఇదే అంచనాలు వేస్తున్నారు. సో తొలి సభ అదిరిపోయింది అని కూడా ఒక మంత్రి కూడా వ్యాఖ్యానించారు. ఇక ఈ సభా వేదికపై నుంచి కూడా రేవంత్ రెడ్డి చేసినటువంటి ఆ వ్యాఖ్యలు, అదేవిధంగా ఇచ్చినటువంటి హామీలు కూడా కొంత రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో పనిచేస్తాయి అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ప్రస్తుతం అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను ఆయన ప్రస్తావించినా కూడా వాటిని త్వరలోనే అమలు చేస్తామని చెప్పేసి చెప్పడంతో సభలో ప్రజల నుంచి కొంత విశేష స్పందన లభించింది అని చెప్పేసి కొంత తెలుస్తోంది. ఇక ఇప్పటికే అమలు చేస్తున్నటువంటి కీలక పథకం ఏదైతే ఉందో మహాలక్ష్మి పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఉచిత బస్సుల్లో ప్రయాణం చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇది కాంగ్రెస్ కు బాగా కలిసి వస్తుంది అని చెప్పేసి ప్రచారం కూడా జరుగుతుంది. దీన్ని బీఆర్ఎస్ పార్టీ కొంత వక్రీకరించే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా బీఆర్ఎస్ పార్టీ మీదనే ఈ యొక్క బురద చల్లే విధంగా రేవంత్ రెడ్డి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారని చెప్పేసి చెప్పుకోవచ్చు. బస్సు ప్రయాణానికి సంబంధించి ఏదైతే ఆ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీని కొంత బీఆర్ఎస్ పార్టీ తీవ్రస్థాయిలో ప్రజల్లోకి తీసుకెళ్తే వక్రీకరించే ప్రయత్నం చేస్తుంది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడంతో ఆటో డ్రైవర్లందరూ కూడా వీధి పాలవుతున్నారు. సో వాళ్ళ సమస్యలు పట్టించవా, అసలు మహిళలకు ఉచిత బస్సు కల్పించడంపై కొంత తీవ్ర దుమారం చేస్తున్నారు. దీన్ని రేవంత్ రెడ్డి కొంత ట్రాప్ లో వాడుకునే ప్రయత్నంగా ఇటు ఆ ఇంద్రవెల్లిలో జరిగినటువంటి సభలో కూడా చెప్పడం జరిగింది. మహిళలకు ఉచిత బస్సు కల్పించడంతో కొంత బీఆర్ఎస్ పార్టీ దీన్ని రాజకీయంగా చేస్తుంది. మహిళలకు ఉచిత బస్సు ఇవ్వడం కొంత వాళ్ళకు నచ్చినట్టుగా లేదు అనే వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి ఆ యొక్క ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి వ్యాఖ్యలను కూడా కొంత కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా మార్చుకున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు 500 రూపాయలకే సిలిండర్, అదేవిధంగా 200 యూనిట్ల వరకు కూడా ఉచిత విద్యుత్ వంటి పథకాలు కూడా అందిస్తే ఒక రేంజ్ లో రేవంత్ కు సంబంధించినటువంటి ఆ ప్రభంజనం కొనసాగుతుంది అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఒక రకంగా చెప్పాలంటే ఇది కొంత రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఏకపక్షంగా కొంత రేవంత్ స్పేస్ వాల్యూతోనే కొంత నెట్టుకొచ్చే ప్రయత్నం చేస్తారా, లేకపోతే ఇంకా అసెంబ్లీ ఎన్నికలకు ముందు కూడా ముఖ్యమంత్రి ఎవరు అనే ప్రతిపాదించడం లేదు. సో దీంతో సందేహంగానే కొన్ని నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ ఓట్లు పడినటువంటి పరిస్థితి. చాలా మంది బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు మెజారిటీ ఏదైతే 1000 లోపు కూడా మెజారిటీతోనే కొంత తగ్గించుకున్నటువంటి పరిస్థితి. సో ఇక ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి స్పష్టంగా రావడంతో ఇక ఏదైతే గతంలో జరిగినటువంటి కొన్ని లోటుపాట్లు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి స్థాయిలో కనుమరుగిపోయే పరిస్థితులు ఆ నియోజకవర్గాల్లో కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పుంజుకునే పరిస్థితి అయితే ఉంది అని చెప్పేసి కొంత స్పష్టంగా విశ్లేషించుకున్నటువంటి పరిస్థితి. రానున్న రోజుల్లో కొంత పూర్తి స్థాయిలో తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని పార్లమెంట్ సెగ్మెంట్లలో కనీసం 14 స్థానాల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ హవా కొనసాగుతుందని చెప్పేసి అంచనా అయితే స్పష్టంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.